హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక తీపి కబురు అయితే రావటం జరిగిందండి. దసరా కానుకగా అయితే 2 డిఏలు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక పెండింగ్లో ఉన్న 2 డిఏలను క్లియర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అడుగులు. ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి పెండింగ్లో ఉన్నటువంటి 2 డిఏలను డిఎన్ఎస్ అలవెన్స్ త్వరలో క్లియర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రయత్నాలు ప్రారంభించిందండి. పంట రుణమాఫీలు పథకాన్ని పూర్తి చేసిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు 2 డిఏలను క్లియర్ చేసేందుకు నిధులనైతే సమీకరణపై దృష్టి అయితే సారించింది. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 4 డిఏలు అయితే మొత్తానికి పెండింగ్లో ఉన్నాయి. అక్టోబర్ మొదటి వారంలో జరగనున్నటువంటి దసరా పండుగకు ముందుగా సెప్టెంబర్లో 2 డిఏలను క్లియర్ చేసేందుకు నిధులు సమీకరించాలని ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖనైతే ఆదేశించినట్లు అధికార వర్గాలు అయితే తెలిపారండి. ఇక జూన్ 4న లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే 2 డిఏలను క్లియర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచించినప్పటికీ కూడా ఆర్థిక ఇబ్బందుల కారణంగా అది చేయలేకపోయారండి. రైతులకు పంట రుణాల మాఫీ పథకానికి అత్యధిక ప్రాధాన్యతనైతే ఇవ్వటం జరిగింది. దీనిని స్వాతంత్ర దినోత్సవం నాటికి పూర్తి చేయాలని అయితే ఆయన కోరడం జరిగింది. ఇక తదనంతరం జూలై 18 నుండి ఆగస్టు 15 వరకు కూడా బ్యాంకులకి పంపిణీ చేయబడిన పంట రుణాల మాఫీ పథకానికి 18,000 కోట్లు అయితే అవసరమయ్యే నిధులని ఆర్థిక శాఖ నిర్వహించింది. ఇదిలా ఉండగా పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు కోసం తెలంగాణ ఉద్యోగ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడిని అయితే పెంచాయండి. ఇందుకు సంబంధించి ఇందుకోసం 53 ఉద్యోగుల సంఘాలతో కూడినటువంటి తెలంగాణ ఉద్యోగులకి గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయులు, కార్మిక పెన్షనర్లు జేఏసీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం 2 డిఏలను విడుదలకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఇవన్నీ దసరాలోపు అయితే విడుదల చేయడానికి సన్నాహాలు అయితే మొదలుపెట్టిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.